హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈ రోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగినట్లు Rajahmundry main area Saint Ann's school పక్కన నేతాజీ నగర్లో కొత్తగా కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. నూట పద్దెనిమిది గజాల్లో కడుతున్న ఫినిష్ అయ్యి ఫినిష్ అవుతున్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి సెంట్ ఆన్స్ పక్కన ఉందండి. మెయిన్ రోడ్కి పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇల్లు అయితే పక్కా వాస్తు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు నిర్మించి ఉన్నారు ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో పాటు చిన్న డైనింగ్ కూడా వచ్చిందండి. డైనింగ్ ఏరియా మనకి గుమ్మాలన్నీ వచ్చి గ్రానైట్తో చేయించారు ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ వన్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది ఫ్రెండ్స్. స్పేషియస్గా ఉందండి. సింపుల్గా ఉన్న మనకి ఎక్కడికక్కడ అల్మారా వర్క్స్ కానీ కింద టైల్ వర్కింగ్ అంటూ జరిగింది ఫ్రెండ్స్. కబోర్డ్లు కూడా మనకి ఫినిష్ అయిపోయాయండి. వుడెన్ వర్క్స్ మనం చేయించుకోవాల్సి వస్తుంది. వంటింట్లో మనకి దేవుడిది సపరేట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తే మనకి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ టూ అండి. బెడ్రూమ్ టూ కూడా మనకి చాలా స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. కిటికీలు వచ్చి మనకి లేటెస్ట్ స్లైడింగ్ కిటికీస్ వచ్చాయండి. రెండు బెడ్రూమ్స్కి మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి చుట్టూరా చిన్న కారిడార్ సందులాగా వచ్చిందండి. కామన్ బాత్రూమ్ కూడా మనకి వెనకాలంటూ వచ్చిందండి. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించారు ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది నూట పద్దెనిమిది గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్, యాభై ఏడు లక్షలు చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ అంటూ వస్తుంది. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇంటి ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో డిస్క్రిప్షన్లో కింద ఇవ్వడం జరుగుతుందండి. మీరు పర్సనల్గా అయినా మా ఆఫీస్ దగ్గరకు వచ్చి మీట్ అవ్వచ్చండి. Rajahmundry ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకుండా ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. Thank you for watching.